ఇక మరొకసారి ఈ కింద చూసుకుంటే మరొక వార్త, లోక్సభ ఎన్నికల్లో సినిమా వాళ్లకు నో ఛాన్స్, టికెట్ ఆశించి భంగపడ్డ ప్రముఖులు, బండ్ల గణేష్ కు దక్కని మల్కాజ్గిరి టికెట్. ఈయనకు మల్కాజ్గిరి నుండి టికెట్ ఇస్తే బ్రహ్మాండమైన కామెడీ అయితే తెలంగాణ ప్రజలకు దొరుకు. ఆంధ్ర సెటిలర్ ఆంధ్ర సెటిలరు ఇచ్చే ఒకసారి బండ్ల గణేష్ నెంబరు ఉన్నది మన దగ్గర, బండ్ల గణేష్ నెంబర్ ఉన్నది, బండ్ల గణేష్కే ఫోన్ చేద్దాం. అన్న మరి ఎందుకు ఇవ్వలేదు టికెట్? ఏ ఉకో సార్ కేసీఆర్ ఉకో, నువ్వేం మంచిగా పాలించినావు అన్నాడు. ఏ బండ్ల ఉన్నది, బండ్ల గణేష్ నెంబర్ దొరికింది. కేసీఆర్ మళ్ళీ అధికారంలో కొత్తే బ్లేడ్ తో కోసుకుంటా, సెవెన్ ఎక్స్ బ్లేడ్ తో కోసుకుంటా అన్నాడు. బండ్ల గణేష్ గారా అండి?
ఎవరు మాట్లాడారు
నా పేరు చిలుక ప్రవీణ్ అండి, నేను జర్నలిస్ట్ని.
అన్నా?
అన్న ఈ మీకు ఎంపీ టికెట్ వస్తుందేమో అని ఆశపడ్డారు కదా అన్న, ఆశించింది కదా అన్న, ఏందన్నా మరి రాలేదు?
నెక్స్ట్ టైం వస్తుంది.
ఇక మళ్ళీ నెక్స్ట్ అంటే మళ్ళీ ఐదు సంవత్సరాలు కాదన్న, అప్పటి వరకు ఆగవలసిందేనా?
అయితే ఏమైంది అన్న, పదేళ్ళు ప్రతిపక్షం ఉన్నాం, ఇంకా ఐదేళ్ళు వస్తుంది, వెయిట్ చేస్తాం. కాంగ్రెస్ పార్టీ కదా మాది.
మీది మంచి మనసు అన్న, మీరు ఏదున్నా కుండ బద్దలు కొట్టినట్టు మాట్లాడతారు, మరి మీకు వస్తుందని మేము ఆశపడ్డాం
ఏం పర్లేదు, రేవంత్ అన్న ముఖ్యమంత్రి అయ్యిండు, కాంగ్రెస్ అసలు అదే మాకు పెద్ద పదవి.
అన్న. ఇంకొక మాట అన్న, మీరు పవన్ కళ్యాణ్ గారితో కూడా ఉన్నారు, అక్కడ కూడా మీకు టికెట్ రాకపోవడం అంటే ఇదంతా ఏంది మీకు?
నేను అక్కడ అప్లై చేసి, నేను కాంగ్రెస్ కూడా అక్కడ అప్లై చేస్తారా అన్న? ఏమన్నా
అట్లా కదన్నా, మీరు మీ మీ బాస్గా మీరు చెప్తారు కదా ఎక్కడికి పోయినా
అన్నా ఏదన్నా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, తెలంగాణలో బ్రహ్మాండంగా ఉంది. జై కాంగ్రెస్, జై రేవంత్ అన్న.
అన్న. అన్న అన్న thank you అన్న.
Thank you, bye.
ఇంకొక మాట అన్న, ఇప్పుడు కట్ చేసిండు ఒక్కటి నేర్తాడు ఈయనే, ఏమన్నా పొగడాలి అనుకుంటే ఇక ఆ పొగడ్తలు కూడా సిగ్గుపడి సిగ్గుపడి ఆ పొగడ్తలు కూడా సిగ్గుపడి ఏ నీ ఇంత పొగుడారా అనే కాడికి వస్తుంది. కాబట్టి సినిమా సినిమా వ్యక్తుల ముఖాలు చూసి ఓట్లేసే రోజులు పోయినాయి, సినిమా వ్యక్తుల ముఖాలు చూసి ఓట్లేసే పోయినాయి ఆ రోజులు పోయినాయి. గీవిలను గెలిపించే ముఖాలేనా నాకు? ఈ దిల్ రాజు, నితిను, బండ్ల గణేష్, ఆ జయసుధ, ఈ వీళ్ళంతా దిల్ రాజును నితిన్ ఇడిచిపెడితే, ఇక్కడ ఈయన ఈయన పేరేం పేరు ఇక్కడ రాహుల్ సిప్లిగంజ్ ఇడిచిపెడితే, ఈ రే ఈ ముగ్గురు కూడా మళ్ళా ఆంధ్రాలే సెటిలర్స్ వీళ్ళు. వీళ్ళాట తెలంగాణ నుండి నిలబడి తెలంగాణకు మొత్తం నిధులు గుంజుకొస్తారట. ఇక భలే ఉన్నది మీరు. తెలంగాణ వచ్చినాక సపరేట్గా ఉండాలి, మీరు పోయి ఆంధ్రాలో పోటీ చేయరు మీరు. ఈ వీళ్ళకి ఇవ్వకపోవడే మంచిది. వీళ్ళు ఏం పని చేయ, రాహుల్ సిప్లిగంజ్ కూడా లీడర్ అయిపోతారట, పాటలు పాడుకుంటా ఉండేటాయన. మీరు ముందు లీడర్లు కావాలంటే ప్రజల్లోకి పోయి ప్రజా సమస్యల మీద కొట్లాడుర్రి. ఏదో ముఖం ఫేమస్ వచ్చింది అనగానే సరిపోదు, పోయి కొట్లాడాలి, కొట్లాడి మాకు టికెట్లు ఇవ్వమనాలి.